శరణం అయ్యప్ప. ఫ్రెండ్స్, ఇప్పుడే పవిత్ర పంబా నది స్నానం ముగించుకున్నాను. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మనం పంబ నుండి Erumely కి బయలుదేరుతున్నాం. ఈ ప్రయాణం కేరళ అడవుల అందాలు, Erumely మనం చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు ఏంటి, బస్సు ప్రయాణం ఎంతసేపు ఉంటుంది అన్ని ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మధ్యలో మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఉంది. Hi friends, welcome back to my channel. ప్రస్తుతం మనం Erumely నుంచి పంబకు బయలుదేరుతున్నాం అన్నమాట. ఈ రూట్స్ చాలా ఘాటీ రూట్స్ చాలా బాగున్నాయి. అలాగే చుట్టూ పచ్చని నేచర్ అనేది మనకి కొండలు అండ్ అడవులు, చాలా దట్టమైన అడవులు, ఇలాంటి ఎత్తైన చెట్లు వృక్షాలు చాలా ఉన్నాయన్నమాట. ఈ నేచర్ చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మీకు ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ బస్సు ప్రయాణం మీకు ఎలా ఉంది, అలాగే క్యాబ్ బుక్ చేసుకుంటే క్యాబ్లో మీరు వెళ్ళినప్పుడు ఎలాంటి అనుభవాలను మీరు పొందారు అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రూట్స్ ఘాటీ అయితే చాలా బాగుంది కాబట్టి స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే సేఫ్టీస్ తీసుకోవాలి. అటు ఇటు ఒకటే సింగిల్ రోడ్డు అనమాట. స్వామి ఏ శరణమయ్యప్ప అని శరణఘోష చెప్పుకుంటూ ఇంకా Erumely ప్రాంతాన్ని దాటుతూ పంబా నదికి ప్రయాణం సాగుతుంది మా యొక్క ప్రయాణం. నీలకల్ టెంపుల్ దాటిన తర్వాత మనకి పంబా నది వస్తుందన్నమాట. ఇది సుమారు 50 కిలోమీటర్లు Erumely నుంచి. ఈ దారి గుండా పోతుంటే మనం పంబా నది మధ్యలో మనకి చాలా అనేక అడవులు, దట్టమైన అడవులు, వృక్ష జాతులు ఎన్నో చూడవచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే మనకి క్లైమేట్ చాలా బాగుంటుంది అనమాట. ఎంజాయ్ చేయొచ్చు నేచర్ని బాగా. ఒక పక్క మంచు, ఒక పక్క వృక్షాలు, ఇలాంటి నేచర్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొండలు ఇవన్నీ నాకైతే సేమ్ తిరుమల ఘాటి రోడ్స్ లాగే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నారు, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన ఛానల్ తాలూకు సంబంధించినటువంటి వీడియోస్ మీ ముందుకు రావడం జరుగుతాయి. అలాగే నన్ను మరింత సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటూ మంచి వ్లాగ్స్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.
Ghat road views and Kerala beauty బయట చూడండి ఫ్రెండ్స్. ఈ దట్టమైన అడవులు మలుపులు చూస్తున్న భయంగాను ఒక అద్భుతంగాను ఉంది కదా. శబరిమల యాత్ర ఈ రోడ్ జర్నీలో ఒక స్పెషల్ మెమరీ. మీరు వచ్చేటప్పుడు రైలులో వచ్చారా లేక సొంత వాహనాల్లో వచ్చారా అనేది కింద కమెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. మనం Erumely చేరుకున్నాం. ఇక్కడ ధర్మశాస్త్ర ఆలయంతో పాటు అనేక దేవాలయాలు ఉన్నాయి. మత సామరస్యానికి ఒక గొప్ప దర్శనం అనమాట. ఇక్కడ పేటతుళ్ళు అనే ఆట ఆడుతారు. ఎలా ఉందో అది మీరు చెప్పండి. పేటతుళ్ళు ఆడేటప్పుడు మీ అనుభవం ఎలా ఉందో అని కామెంట్స్ రూపంలో తెలియజేయండి, పంచుకోండి. నాకైతే చాలా బాగా అనిపించింది పేటతుళ్ళు ఆడేటప్పుడు. ఫస్ట్ టైం అనమాట కన్యాస్వామికి నేను. రూట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పంబా నది నదులు చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడ జనాలు చూస్తే ఎక్కువగానే ఉన్నారు. ఫస్ట్ తక్కువగా ఉన్నారు అనుకున్నాం కానీ చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకా నది స్నానం ముగించుకొని ఇంకా ఇరుముడి పట్టుకొని మనం ప్రయాణం సాగించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో.
మనం Erumely చేరుకున్నాం. ఇక్కడ ధర్మశాస్త్ర ఆలయంతో పాటు వావాస్వామి మసీదు కూడా దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా వచ్చింది. కానీ నేనైతే దర్శించుకోలేదు, ఎందుకంటే నాకు అది అంతగా అనిపించలేదు కాబట్టి. ధర్మశాస్త్ర ఆలయం ఇక్కడ నేను దర్శనం చేసుకుంటూ స్నానం ముగించుకుంటూ పెడతలు ఆడి స్నానం ముగించుకుంటూ నా ప్రయాణం ముందుకు సాగిందనమాట. అలాగే ఈ ప్రయాణం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎరుమేలిలోని మనకు పేడతలు ఆడే వేషాలు మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఇక్కడ ఇస్తున్నాను, MountRudra9vlogs అనేది ఫాలో అవ్వండి. అక్కడ అన్నీ నేను మెన్షన్ చేస్తూ వీడియోస్ నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. నా పర్సనల్గా మనం మాట్లాడుకోవచ్చు. వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వామి శరణం అయ్యప్ప. కనుక నా ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, ముగిస్తున్నాను. వచ్చే వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. Okay, thank you for watching.